హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు వీడియోలో చెప్పుకోబోతున్న విషయం వచ్చేసి అమ్మ పాలు శ్రేష్టం అనే స్టోరీ గురించి మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. కమల విమల స్నేహితురాళ్ళు. బాల్యం నుంచి ఒకే ఊర్లో ఉన్నారు, కలిసి చదువుకున్నారు. కమల బాబును ప్రసవించిందని విమలకు తెలిసింది. ఆమె కమలను పుట్టిన బిడ్డను చూడడానికి ఆసుపత్రికి వెళ్ళింది. విమల, ఎలా ఉన్నావు కమల అని అడిగింది. అప్పుడు కమల బాగానే ఉన్నాను అన్నది. ఇక కమల, నువ్వెప్పుడు వచ్చావు ఊరు నుంచి అని అడిగింది. విమల, నీకు బాబు పుట్టాడని తెలిసింది, చూద్దామని వచ్చాను అన్నారు. అప్పుడు కమల చాలా సంతోషంగా ఉంది. విమల, నిన్ను చూసి చాలా రోజులైంది అన్నది. ఇక విమల ఊయలలో ఉన్న బాబుని చూడ్డానికి లేచింది. అప్పుడు 14 ఏళ్ళు ఉన్న అమ్మాయి లోపలకు వెళ్ళింది. ఈ అమ్మాయి ఎవరు కమల అని అడిగింది. అప్పుడు కమల, మాకు ఎవరు లేరుగా, నేను గర్భం దాల్చినప్పటి నుండి ఇంటి పనులు చూడడానికి ఈ అమ్మాయిని ఆయన తీసుకొచ్చారు. ఈ అమ్మాయి పేరు గంగా. అప్పటి నుండి ఈమె మాతోనే ఉంటుంది, అన్ని పనులు ఆమె చూసుకుంటుంది అని చెప్పింది. ఇక విమల, గంగ నీ చేతిలో ఉన్న గ్లాసులో ఏమున్నాయి అని అడిగింది. అప్పుడు గంగ, బాబుకు పాలు పడదామని తెచ్చాను, స్పూన్తో బాబు నోట్లో పాలు పోద్దామని అన్నది గంగ. అప్పుడు విమల, అదేమిటి కమల, నీ పాలు పడలేదా అని అడిగింది. అప్పుడు కమల, పడ్డాయి కానీ అనేసరికి ఇక విమల, ఏంటి ఆలోచిస్తున్నావు చెప్పు, నాతో దాపరికమా అంది. అప్పుడు కమల, ఏం లేదు, పాలు పసుపు రంగులో వచ్చాయి, అంతేకాదు పాలిస్తే ఇక విమల, పిచ్చి ఆలోచనలు చేయకు, ఎవరు నీకు చెప్పలేదా ఏంటి అని కమల అడిగింది. అప్పుడు విమల, శిశువుకు తల్లిపాలు మంచి ఆహారం, నీ పాలు తప్ప ఇతర పదార్థాలు బిడ్డకు అవసరం లేదు తెలుసా? నీ రొమ్ము నుండి పాలు బాబుకిస్తే అతడికి ఆరోగ్యంగా బాగుంటుంది. అలాంటప్పుడు బాబు ఆరోగ్యం పాడు చేస్తావేంది? డాక్టర్ని ఏమీ అడగలేదా? చదువుకున్న దానివే నీవు ఇలా ప్రవర్తిస్తే ఎలా అంది. అప్పుడు కమల, నేను డాక్టర్ను ఏమీ అడగలేదు, అయినా పాలు పసుపు రంగులో వచ్చాయి, భయమేసింది, ఇవి పట్టడం మంచిది కాదని చాలామంది అంటారుగా అన్నది. అప్పుడు విమల, మొదట్లో తల్లిపాలు పసుపు రంగులోనే ఉంటాయి, వీటిని ముర్రుపాలు అంటారు, ఇవి బిడ్డకు మంచి ఆహారం, ఎవరో ఏదో అన్నారని పట్టకుండా ఉన్నావా? చాలామంది ఇలాగే అంటారు, తెలియక ఏదో మాట్లాడతారు, నీ ఆలోచన అసలు తప్పు నీ ఆలోచన. అప్పుడు కమల, శిశువుకు ఎంతకాలం తల్లిపాలు అవసరమవుతాయి, వాటి వల్ల ఉపయోగం ఏంటి, నువ్వు చెబితే తెలుసుకుంటా అన్నది. విమల, చాలామంది తెలియక ఇలాంటి తప్పులే చేస్తున్నారు. పుట్టిన బిడ్డకు గంటలోపే తల్లిపాలు ఇవ్వాలి, నీ పక్కనే బిడ్డను పడుకోబెట్టుకోవాలి, బాబుకు రొమ్ము అందే అట్లు సర్దుకొని పడుకోవాలి అని చెప్పింది. అప్పుడు కమల, తల్లిపాల వల్ల అంత ఉపయోగం ఉందా అని అన్నది. ఇక విమల, ఉపయోగం అంటే ఏంటి అనుకుంటున్నావు? చాలా మంచిది. తల్లిపాల ముందు ఇతర ఆహార పదార్థాలు సాటిరావు. వ్యాధుల నుండి ఈ పాలు కాపాడతాయి తెలుసా అంది. ఇతర ద్రవ పదార్థాలు ఇస్తే బిడ్డకు విరోచనాలు, అంటువ్యాధులు వస్తాయి, జాగ్రత్త. అందుకే తల్లిపాలు పిల్లలకు మధ్య విడదీయరాని అనుబంధం ఏర్పడుతుంది కూడా. అప్పుడు కమల, ఎంతకాలం బిడ్డకు పాలు ఇవ్వాలని అడిగింది. ఇక విమల, తల్లిపాలు శిశువుకు 6 నెలల వరకు ఇవ్వాలి, తర్వాత 2 ఏళ్ల వరకు ఇవ్వచ్చు. కమల అన్నది కదా, తల్లిపాలు బిడ్డ ఆరోగ్యాన్ని కాపాడతాయా అని అడిగింది. విమల, అవును, బిడ్డకు మొదటి టీకా మందు తల్లిపాలే, ఏ ఇతర పానీయాలు తల్లిపాలలాగా కాపాడలేవు అన్నది. ఇప్పుడు కమల, తల్లిపాలు రొమ్ము నుండి ఇవ్వలేనప్పుడు మరెలా అని అడిగింది.
విమల, అలాంటప్పుడు రొమ్ము నుండి పాలు తీయాలి. వాటిని కప్పులో పోసి శుభ్రమైన చెంచాతో శిశువు నోట్లో పోయాలి. అప్పుడు బిడ్డ నోటితో తాగుతాడు అని చెప్పింది. కమల, పీపాతో కూడా తాగించవచ్చా? అప్పుడు విమల, సీసా శుభ్రంగా లేకపోతే శిశువుకు రోగాలు వస్తాయి, కొన్నిసార్లు మరణానికి దారి తీయవచ్చు అన్నది కమల. ఇప్పుడు కమల, అప్పుడు ఏం చేయాలి అంటే విమల చెప్పింది కదా, పాలిచ్చే ముందు సీసాను వేడి నీటిలో శుభ్రం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల రోగాలు నివారించవచ్చు. కనుక తల్లిపాలు బిడ్డకు ఇస్తే మంచిది. కమల, తల్లిపాలు అందుబాటులో లేకపోతే ఏం చేయాలి అని అడిగింది. అప్పుడు విమల, కొన్ని సందర్భాల్లో ఆరోగ్యవంతమైన తల్లిపాలు ఇవ్వవచ్చు. కమల, అలా కుదరకపోతే ఏం చేయాలని మళ్ళీ అడిగింది. విమల, ప్రత్యామ్నాయ పాలు ఇవ్వాలి. ఇప్పుడు కమల, ప్రత్యామ్నాయం అంటే ఏమిటి అని అడిగింది. అప్పుడు విమల ఏం చెప్పిందంటే పాల పొడిని పాలలా తయారు చేసి ఇవ్వాలి అని చెప్పింది. అప్పుడు కమల, ఖరీదు ఎక్కువేనా అని అడిగింది. విమల, ఎక్కువే, అంతేకాదు ఎలా పాలు పట్టాలి అనేది తెలుసుకోవాలి అంది. అంటే ఏమిటని అంటే విమల, పొడిని కలిపే నీళ్లు శుభ్రంగా ఉండాలి, వీటిని కూడా మరగబెట్టాలి, తర్వాత నిర్దేశించిన సూచనల ప్రకారం పాలు కలపాలి అని చెప్పింది. కమల, పాలపొడి బదులు ఇంకే ఏమైనా వాడచ్చా అని అడిగింది. అప్పుడు విమల, వాడచ్చు, గేదె పాలు, ఆవు పాలు శిశువుకు పట్టవచ్చు. అప్పుడు కమల ఏమందంటే నిల్వ ఉంటాయా అని అడిగింది. విమల, జంతువుల పాలు గది ఉష్ణోగ్రతతో నిల్వ చేస్తే పాడైపోతాయి. కమల, తల్లిపాలు అని అడిగింది. విమల, గది ఉష్ణోగ్రతతో నిల్వ చేసిన పాడవవు. అప్పుడు కమల, పిల్లలకు ఎన్ని నెలల నుండి ఆహారం ఇవ్వాలని అడిగింది. అప్పుడు విమల, శిశువుకు 6 నెలలు దాటిన నుండి అదనపు ఆహారం ఇవ్వాలని చెప్పింది. కమల, ఏ ఏ పదార్థాలు ఇవ్వవచ్చు అని అడిగింది. విమల, పారెక్స్, కమల రసం, అరటిపండు, బియ్యం పప్పు కలిపి ఉడికించాలి.
తరువాత నెయ్యి కలిపి పెట్టాలి. దీంతో బిడ్డకు అదనపు శక్తి వస్తుంది. అప్పుడు కమల, తల్లిపాలు ఇప్పుడు కూడా ఇవ్వాలా అని అడిగింది. విమల, ఇవ్వాలి, 2 ఏళ్ళు దాటేంత వరకు ఇవ్వవచ్చు. ఆహారం తర్వాత బిడ్డకు పాలు ఇవ్వాలి. దీనివల్ల శిశువు ఆరోగ్యంగా ఉంటాడు. బిడ్డకు కావలసినంత కాలం తల్లి పాలు ఇవ్వవచ్చు అంది. తల్లి పాలిస్తే అందం పోతుంది అంటారు కదా అన్నది కమల. అప్పుడు విమల, ఎంత అమాయకంగా ఉన్నావే, తల్లి పాలను బిడ్డకు ఇస్తే తల్లికి మంచిది, బిడ్డకు మంచిది. దీనివల్ల తల్లిలో పాలు ఉత్పత్తి పెరుగుతుంది. తల్లి పాల ద్వారా బిడ్డకు విటమిన్లు, ఖనిజాలు అందుతాయి అని చెప్పింది. అప్పుడు కమల, నువ్వు చెప్పావు కనుక తెలిసింది, లేకపోతే నేను అలా చేసుండేదాన్ని కాదు అంది. అప్పుడు విమల ఆరోగ్య కార్యకర్తలను అడిగి సలహాలు తీసుకోవాలని చెప్పింది. కమల, ఉద్యోగం చేసే మహిళలైతే ఎలా మరి అని అడిగింది. ఇక విమల, ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు వీలైనంత ఎక్కువసార్లు పాలివ్వాలి, వీలైనంత ఎక్కువసేపు ఇంట్లో గడపాలి. సరే, నేను వెళ్తాను. ఇప్పటికైనా నీ బిడ్డకు సీసా పాలు మాని నీ పాలు ఇవ్వు. నీ అందమేమి చెడిపోవు, నీ బిడ్డకు ఆరోగ్యం ముఖ్యం కదా అంటూ అప్పుడు కమలకు అన్ని చక్కగా చెప్పి విమల అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మాత్రం మర్చిపోవద్దండి. బోలు.